హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో రుచికరమైన పచ్చి కొబ్బరి పచ్చడిని చేసి చూపిస్తాను. ఈ పచ్చడిని బ్రేక్ఫాస్ట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు, లేదా రైస్లోకైతే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ పచ్చడిని ట్రై చేయండి. మరి తయారీ విధానం చూసేద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకుందామండి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పల్లీలను కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు తీసేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకొని వేడయ్యాక కొద్దిగా ధనియాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఎండుమిర్చి 3 వేసుకోవాలండి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకుందామండి. మీరు మొత్తం కావాలంటే ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, లేదా పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు అండి. ఇలా రెండు మిక్స్ చేసుకొని వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి కొబ్బరి చట్నీకి. చూడండి, ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కరివేపాకు కొద్దిగా వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలను కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా చింతపండు వేసుకోవాలండి. కొంచెమే వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఒకసారి ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా వెల్లుల్లి వేసుకోవాలి. వెల్లుల్లి వేసాక ఒకసారి మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పూర్తిగా చల్లార్చుకోవాలండి. మిక్సీ జార్ ఒకటి తీసుకోవాలండి. అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకొని పొడి చేసుకోవాలండి. ఇలా పొడి చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి కొబ్బరి ముక్కలు వేసేసుకుందామండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుందామండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, చూసుకొని కొద్ది కొద్దిగా వేసుకోండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందామండి. చూడండి, ఈ విధంగా వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి. ఇలా కొంచెం గట్టిగానే ఉండాలి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు సేమ్ కడాయిలోకి ఆయిల్ కొద్దిగా వేసుకుందామండి.
ఆయిల్ వేడయ్యాక ఒక 4-5 వెల్లుల్లి వేసుకోవాలండి, దంచుకొని వేసుకోవాలి. వెల్లుల్లి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఒకటి ఎండుమిర్చి వేసుకున్నానండి. ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కరివేపాకును కూడా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకుందామండి. ఇంగువ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు కొబ్బరి పచ్చడి ఈ ఆయిల్లోకి వేసేసుకుందామండి. ఇప్పుడు పచ్చడిని బాగా మిక్స్ చేసుకోవాలండి ఆయిల్లో. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాక కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.